హాయ్ హలో అండి.
Allinone thotikodallu ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు?
ఈరోజు వీడియో ఏదనుకుంటున్నారు?
నోట్స్, old నోట్స్.
అవును, old notes అన్నమాట. మనం చూసాం కానీ మన పిల్లలకని దాచిపెట్టి ఉంచాను.
అదే అదే అదేనక్క.
అని అంటే వన్ రూపీ కాయిన్లు, టూ రూపీ కాయిన్ కాదు కామాక్షి, మళ్ళీ కాయిన్స్ వచ్చేస్తుంది.
దాంట్లో
వన్ రూపీ నోట్లు, టూ రూపీ నోట్లు, ఇంకా ఫైవ్ రూపీస్, పది రూపాయలు పాత నోట్లు కామాక్షి.
ఫైవ్ రూపీస్. అవును,
వన్ రూపీస్ ఫస్ట్ నుంచినా? అబ్బా, ఇది వన్ రూపీ నోట్స్ కామాక్షి.
ఈ వన్ రూపీ కదక్క. వన్ రూపీలో ఇది ఒక మోడల్ ఉంది,
అవును
ఇది ఒక మోడలు. ఇది చూడు, ఇది డిఫరెంట్గా ఉంది. ఇది కూడా వేరే మోడల్. మూడు మూడు రకాలు కదక్క.
అవును అవును కామాక్షి,
ఇది కూడా కానీ బాగున్నాయి. రూపాయి కాయిన్స్ లాగా ఇవి కూడా బాగున్నాయి,
బాగున్నాయి కదా నోట్స్. చూ మన పిల్లలకి చూపించడానికి బాగుంటుంది కదా.
బాగుంటుంది. కానీ ఇది కొంతమందికే ఇంట్రెస్ట్ ఆ కలెక్షన్ చేయడం.
అవును, నాకు బాగా ఇంట్రెస్ట్. ఇవేమో టూ రూపీస్ రకాలు ఉన్నాయి.
ఈ టూ రూపీస్లో కూడా చాలా రకాలు ఉన్నాయి కదక్క.
ఇగో చూడు.
ఇది ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది ఈ టూ రూపీస్.
అవును, ఇది ఇది కూడా చూడు.
ఇది కూడా చూడు, ఇది కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది. మీకు తెలుసు, మీ పిల్లలకు తెలియదేమో చూస్తారని ఒక చిన్న వీడియో చేస్తున్నాం అంతే.
ఇవి కూడా కొన్ని రకాలు. వీడియో పెడతాను. ఫైవ్ రూపీస్ నోట్స్ కామాక్షి. చాలా వరకు వాడేసాను కామాక్షి.
ఇదేంటక్క త్రీ రూపీస్ నోట్ కూడా ఉందా ఏంటి?
త్రీ రూపీస్ అంటే త్రీ రూపీస్ అనుంది. ఇది నోట్ కాదు కామాక్షి, ఇదేంటో
కానీ మరి ఎలా కలెక్ట్ చేసావు
చూడు, నచ్చింది, ఇది బాగా తీసుకొచ్చారు డబ్బులని.
డబ్బులు? మరి రూపీస్ ఉంది కదక్క.
అది త్రీ రూపీస్ అని ఇచ్చారు, చూస్తే డబ్బులు కాదు.
ఒకసారి వెనక తిప్పు, వెనక తిప్పు.
చూసావా?
నిజంగానే సడన్ గా చూడంగానే అయితే అట్లానే ఉంది.
అవును, నేను త్రీ రూపీస్ ఏమో అనుకున్నా, కాదు. ఇలా తిప్పుగానే చూడు, డబ్బులు కాదు.
చై చైనాదని ఏదైనా ఇంగ్లీష్లో నేను చదవలేదు.
కాదండి,
అది ఏదో మామూలుగా బూస్ట్ గాట్లకి వస్తా ఉంటాయి కదక్క, ఏదో కార్డ్స్.
ఏదో ఆఫర్ అని. ఫైవ్ రూపీస్ నోట్స్ చూడండి, ట్రాక్టర్ నోట్లు కామాక్షి.
అవునక్క, రావట్లేదు.
ఇప్పుడు ట్రాక్టర్ నోట్లు
కాయిన్స్ వస్తున్నాయిగా.
రేటు కూడా రేటు కూడా బాగా ఉందని చెప్తున్నా. ఫైవ్ రూపీస్ నోట్స్ అప్పుడు జీరోలు ఉండేవి నా దగ్గర ఎక్కువగా, నంబర్స్ ఉండేవి కాదు, జీరోలు ఉంటే అవి ఎవరు పడతారు, తర్వాత పడకపోతే ఎలా అని మార్చేసాను.
అవునా? ఓకే.
ఈ మూడు మాత్రం ఈ మూడు మాత్రం ఉంచాను.
అవునా? ఇప్పుడు అసలు రూపాయి ఫైవ్ రూపీస్ కాగితాలు ఎక్కడ వస్తున్నాయి?
అంటే
అన్ని నోట్స్ ఇవే కదా, కాయిన్సే కదా.
అవును, ఇవేమో ఓల్డ్, అంటే ఇది స్టార్ నోట్ కామాక్షి, కొత్తదే.
ఈ టెన్ రూపీస్ అంటే ఇది ఇవి ఓల్డేనక్క.
ఇవి ఓల్డ్ కామాక్షి.
అవును, ఇది కూడా ఇప్పుడు ఉందిలే, ప్రజెంట్ అయితే ఉంది, ఇది ఉంది. కానీ ఇవన్నీ కొత్త నోట్లు కదక్క,
ఇవి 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 కొత్త నోట్లు.
ఇవి కొత్త డిఫరెంట్గా ఉన్నాయి. ఇదైతే చాలా ఓల్డ్,
కామాక్షి, ఇది నెమలి నోట్ చూడు.
ఇది చాలా ఓల్డ్ కదక్క.
అవును,
అవును,
ఈ నోట్లు చూడు అసలు.
ఈ నోట్లు కూడా అసలు
ఈ బ్లాక్ కలర్ నేనైతే చూడలేదు, మీ బావగారు కలెక్ట్ చేశారు ఇవి.
అవునా? అబ్బో, ఇది చాలా డిఫరెంట్గా ఉంది.
ఇది ఇది ఒక మోడల్. అవును, పడవ. ఈ four five six lucky number కూడా. ఇప్పుడు నెంబర్స్ లక్కీ నెంబర్స్ వస్తున్నాయి కదా, ఇక్కడేమో ఎం సిరీస్.
అవునవునవును.
కావాలంటే చెప్పండి ఇస్తాను, అంటే ఊరికే మాత్రం ఏమో. సెవెన్ ఎయిట్ సిక్స్ కామాక్షి చిరిగిపోయింది, అయినా కానీ కలెక్ట్ చేశాను.
అవునా, ఇది కూడా కలెక్ట్ చేసి ఉంచావు.
అంటే అవునా, లక్కీ నెంబర్ అని ఇప్పుడు వీడియోలు బాగా వస్తున్నాయి చూడు.
ఇది ఖైదీ నెంబరు సెవెన్ ఎయిట్ సిక్స్ అంటే. అవునా, అదే లెక్క.
ఇదేమో స్టార్ నోటు, ఇదేమో ట్వంటీ రూపీస్ నోట్లు కామాక్షి.
ట్వంటీ రూపీస్ ఈ నోట్ ఉంది.
అంటే ఇవి
అది కొత్తగా కొంచెం ఓల్డ్ కదక్క.
ఇది old. అవును, అంటే ఇవి రావటం కదా, ఇవి రెండు మొన్న మధ్య కలెక్ట్ చేశాను, మొన్న మధ్య కలెక్ట్ చేసా ఇవి రెండు.
అది ఓల్డ్ది. అవును. అవునా, రావేమో అదే అదే లెక్క.
అంటే మళ్ళీ రావేమో అనేసి కలెక్ట్ చేశాను కామాక్షి. ఇంకా కొన్ని నోట్స్ ఉన్నాయి కానీ ఎక్కడ పెట్టానో తెలీదు.
అబ్బా తర్వాత
ఇంకా కొన్ని నోట్స్ ఉన్నాయి, తర్వాత చూద్దాం. టైం అయిపోయింది కదా.
ఇది మాత్రం త్రీ రూపీ నోట్స్. ఇది ఎవరికి కావాలి?
ఈ వీడియో మీకు నచ్చిందా?
నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thanks for watching.
Thank you.